శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదం తముపాస్మహే. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండస్సవితా హేళస్తీక్ష్ణాంశుర్మిహిరో రవిః. 2024 జూలై నెల 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు, 2024 జూలై నెల 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు రాశి ఫలితాలు, ఈ పక్ష ఫలితాలు చెప్పుకుందాం. ఈ పక్ష ఫలితాల్లో మొట్టమొదటిగా మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. మేష వృశ్చికయోర్భౌమః. మేష వృశ్చిక రాశులకి కుజుడు అధిపతి. ఆ కుజుడు మేషరాశిలో ఉన్నాడు. తర్వాత ముందుగా బాగా ఉన్నటువంటి గ్రహాలను చెప్పుకుందాం. బాగా ఉన్న గ్రహాల్లో శని, గురువు, రవి, శుక్రుడు, కేతువు. బాగున్న గ్రహాలు శని, రవి, శుక్రుడు, కేతువు, గురువు. ఈ 5 గ్రహాలు బాగున్నాయి. మిగతా బాగుండని గ్రహాలు ఏమిటాయంటే రాహువు, కుజుడు, కేతువు. రాహువు, కుజుడు, కేతువు బాగాలేరు. మిగతా 5 గ్రహాలు బాగున్నాయి. అయితే బాగున్నటువంటి యొక్క గ్రహాల ఫలితం కంటే బాగున్నటువంటి గ్రహాల ఫలితం బాగా ఇప్పుడు ఎక్కువగా వస్తున్నది. కారణం ఏమిటి అంటే ఈ సంవత్సరం 9 నవనాగుల్లో నవనాయకుల్లో 7 పాపగ్రహాలు, 3 శుభగ్రహాలు అవటం వల్ల పాపగ్రహాల యొక్క బలం ఎక్కువగా ఉన్నది. దానివల్ల పాపగ్రహాలకి బలం ఎక్కువైంది. అందువల్ల ఇప్పుడు ప్రతివారు కూడా ఏమాత్రం బాగుండకపోయినా జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు ముందుగా మనం మంచిని గురించి చెప్పుకుందాం. శని ఏకాదశంలో ఉన్నాడు. అందులో స్వక్షేత్రంలో శని ఏకాదశంలో చాలా బలంగా ఉన్నాడు. తర్వాత లగ్నానికి ద్వితీయంలో గురువు ఉన్నాడు. లగ్నంలో కుజుడు ఉన్నాడు. తృతీయానికి వచ్చేటప్పటికల్లా రవి శుక్రులు ఉన్నారు.
ఆరింట కేతు ఉన్నాడు. వీటి బలాబలాలు చూద్దాం. శని ఏకాదశంలో స్వక్షేత్రంలో ఉండటం విపరీతమైన బలం, ఆల్రౌండర్, అన్ని రకాల ఫలితాన్ని కూడా ఇస్తాడు. ఎటువంటి దాన్ని కూడా సమస్య లేకుండా, శని వల్ల మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా మేలు జరుగుతుంది. అయితే మేలు జరగని గ్రహాలు ఏమిటనేది మనకు ఇబ్బంది. రవి బాగున్నాడు, శని బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, కేతు బాగున్నాడు. శని వల్ల ఏ పని ఆల్రౌండర్. ఎందుకంటే శని యొక్క స్వభావం ఏంటంటే మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా మనం చేసిన తప్పుని మనల్ని శిక్షించడమే శని యొక్క ప్రభావం. అయితే శని ఏకాదశంలో ఉంటే ఎదురు లేనటువంటి మంచి మేలు చేస్తాడు. కానీ మనం మాత్రం ఎప్పుడూ కూడా ఎటువంటి పొరపాటు లేకుండా ప్రవర్తిస్తేనే ఆ శని 11ంట ఉన్న శని మనకు ఉపయోగపడతాడు. తర్వాత ద్వితీయంలో గురువు ఉన్నాడు. ద్వితీయం ధనవాగ్విత్తం అన్నారు. ద్వితీయంలో ఉన్న శని గురువు ధనాన్ని ఇస్తాడు, మంచి వాక్కునిస్తాడు. తర్వాత రవి ఉద్యోగరీత్యా ఉపయోగపడతాడు. శుక్రుడు వివాహము, భార్య వల్ల సుఖమిస్తాడు. కేతు మంచి జ్ఞానాన్ని ఇస్తాడు. ఇట్లా ఈ గ్రహాల వల్ల ఈ ఫలితం ఉంది. గురువు వల్ల విద్య, ఉద్యోగం, తర్వాత విదేశీయానం, తర్వాత చదువుకునే వాళ్ళకి మంచి ర్యాంకులు సంపాదించడం. అది కాకుండా ఇంకా ఏదైనా విదేశాలకు వెళ్ళాలి అనేటట్లయితే పాస్పోర్టు రిజెక్ట్ అయిన వాళ్ళకు కూడా మళ్ళీ తిరిగి పాస్పోర్టు వచ్చి విదేశాలకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంది. తర్వాత రవి చాలా ప్రభావంగా ఉన్నాడు. రవి తృతీయంలో ఉన్నటువంటి రవి వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి అంటే, రవి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా పంచాంగం ద్వారా చెప్పేదానికంటే సాముద్రికంలో చిటికిన వేలు కింద రవిస్థానం. ఆ రవి రేఖ లేకపోతే ఏమున్నా ఏం ప్రయోజనం లేదంటారు. రవి బాగున్నాడు. సూర్యపుత్రో యమశ్చ సహా, సూర్యుడు కుమారుడు రవి. అటు సూర్యుడు బాగున్నాడు, ఇటు రవి బాగున్నాడు. తర్వాత శుక్రుడు బాగున్నాడు. శుక్రుడు వల్ల వివాహాది శుభకార్యాలు, తర్వాత సంతానం కలగటం, ఇల్లు కొనుక్కోవటం, ఇల్లు అమ్ముకునేవాళ్ళు కానీ, ఇంటి సామాను అమ్మేవాళ్ళు కానీ, ఇల్లు కట్టేవాళ్ళు కానీ, జీవితంలో ఇల్లు కొనుక్కోవాలని ఎదురు చూసేవాళ్ళకి కానీ అందరికీ వాళ్ళ కోరికలు ఫలిస్తాయి శుక్రుడు వల్ల. కేతు వల్ల మంచి జ్ఞానం కలుగుతుంది. ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఏ విధంగా డీల్ చేయాలి అనేది మొత్తంగా తెలుస్తుంది. అయితే ఇన్నింటినీ బ్లాక్ చేసేవి ఒక రెండు గ్రహాలు బాగా కనబడుతున్నాయి. ఏమిటంటే రాహువు, కుజుడు. ఈ రాహువు కుజుడు వల్ల ఏమిటి ప్రయోజనం అంటే, ఈ రాహు 12 వ్యయంలో ఉన్నాడు. వ్యయంలో ఉన్నటువంటి రాహు వల్ల విపరీతమైన ఖర్చు.
ఇవాళ కుడి చేతిలోకి వచ్చిన డబ్బులు నిలబడకుండా ఎడం చేతిలో ఇంకో దానికి వెళ్ళిపోతాయి. కానీ ఇవి అనవసరమైన వాటికి వెళ్ళిపోయి అవసరమైన వాటికి ఇబ్బంది కలిగి తప్పనిసరి ఖర్చు పెట్టాల్సి, రావాల్సిన డబ్బులు రాక, డబ్బులు దొరక్క సమస్యలు పడే లక్షణం కనబడుతుంది. తర్వాత కుజుడు గురువు కూడా సరిగ్గా చెప్పాలంటే బాగాలేడు. ఒక రకంగా గురువు బాగాలేడు, కుజుడు బాగాలేడు. అయితే ద్వితీయంలో ఉన్న గురువు ధనాధిపతి కానీ గోచార రీత్యా లెక్కేసుకునేటట్లయితే ద్వితీయం ధనవాగ్విత్తం. ఈ ద్వితీయంలో ఉన్న శని 1, ద్వాదశం, 12, 1, 2 ఈ రాశుల్లో ఎక్కడైనా గురువున్నా కుజుడున్నా విపరీతమైన ఇబ్బందులు పెడతాడు, విపరీతమైన కష్టాలు పెడతాడు. కాబట్టి కుజుడు రాహువు గురువు వల్ల బాగా పూర్తిగా జీవితానికి సమస్యలు వచ్చే లక్షణాలు ఎక్కువగా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే మంచి టైము చాలా బాగుంది. శని స్వక్షేత్రంలో ఏకాదశంలో రావటం అంటూ జరగాలి అంటే 30 సంవత్సరాలు అయితే కానీ ఎవరికి కూడా ఈ గోచార రీత్యా మేషరాశికి 11ంట కుంభరాశిలోకి శని రాడు. కానీ ఇవాళ కుంభరాశిలో ఏకాదశంలో శని ఉన్నాడు. ఆ శనిని ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకోవటంలో అర్థం ఏంటంటే ఒక బంగారపు ముద్ద ఉందనుకోండి, ముద్ద ఉట్టి కట్టుకొని మెళ్ళ అనేసుకుని తిరిగితే ఏమన్నా ఎట్లా ఉంటుంది? అది ఆభరణాలు చేసుకుంటే అది బాగుంటుంది, చూడటానికి ఇదిగా ఉంటుంది. అదే కాకుండా ఒక పెద్ద బంగారం ముద్ద చేసుకొని మన ఉట్టిలో కనుక పైన ఉట్టిలో పెడతారు కొన్ని వస్తువులు, అట్లా ఉట్టిలో పెట్టి మెడలో గెలుచుకుంటే ఎట్లా ఉంటుంది? అట్లా ఉంటుంది మన పని. ఎందుకంటే శనిని సక్రమంగా ఉపయోగించుకోవాలి అంటే రాహువు, కుజుడు, గురువు ఈ మూడు గ్రహాల దోషాలు పోగొట్టుకోవాలి. రవి ప్రభావంగా ఉండే, శుక్రుడు ప్రభావంగా ఉండే, మరి శని ప్రభావంగా ఉన్నాడు, కేతు అంతకంటే బాగున్నాడు. వీళ్ళని ముగ్గురిని ఉపయోగించుకోవాలి అంటే ముందున్నటువంటి కుజ, గురు, రాహువుల్ని ఆ దోషాలను పోగొట్టుకుంటే మనకు ఎంతైనా ప్రయోజనం ఉంటుంది. కాబట్టి రాహువుకి 18,000 జపం చేయించుకొని మినుగులు దానం ఇవ్వండి. కుజుడికి 7,000 జపం చేయించుకొని కందులు కానీ కందిపప్పు కానీ దానం ఇవ్వండి. గురువుకి 16,000 జపం చేయించుకొని శనగలు దానం ఇవ్వండి. ఇట్లా చేయటమే కాకుండా ఇప్పుడు వస్తున్న పరిస్థితి ఏమిటి అంటే పాపగ్రహాల వల్ల మనకి ఎట్లా ఉంటుంది అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా మన నుంచి కానీ, మన ఇంట్లో వాళ్ళ నుంచి కానీ, మన పక్క వాళ్ళ నుంచి కానీ, మనం వెళ్ళే దారిలో కానీ ఎవరో ఒకరి వల్ల మనం మార్గాన్ని తప్పి పొరపాటు పనులు చేయడానికి బాగా అవకాశం కనపడుతుంది. దానివల్ల అనవసరమైనటువంటి బాధలు కొనుక్కొని తెచ్చుకున్నట్టుంటుంది. ఏమి ఉండదండి, పోతూ ఉంటాం దాంట్లో ఎవరో ఇద్దరు పోట్లాడుకుంటూ ఉంటే చూస్తాం, పోట్లాడుకుంటూనే ఉంటారు. కటికిని కత్తి పెట్టి ఒకడు పొడుస్తాడు, వెళ్ళిపోతాడు, వీడు కింద పడిపోతాడు, చూసేవాడు అక్కడే ఉంటాడు, పోలీసులు వస్తారు, చూసేవాడిని పట్టుకుపోతారు. పొడిచిన వాడు ఏమన్నా ఉన్నాడా అంటే వాడు లేడు. పొడవబడ్డవాడు ఉన్నాడా, వాడి నోటి మాటలేదు. వీడు పక్కన ఉన్నాడు, వీడు శిక్షింపబడతాడు. కాబట్టి ఇట్లాంటి సమస్యల నుంచి తప్పించుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు అట్లాంటివి బాగా ఎక్కువగా ఉన్నాయి. దుర్మార్గుడికి ఉన్నటువంటి బలము సన్మార్గుడికి లేదు. అందువల్ల మనం ఏం చేయాలి? ఏ గ్రహం బాగుండకపోతే ఆ గ్రహానికి తగిన శాంతి తప్పనిసరిగా చేసుకొని తీరాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని తప్పనిసరిగా చేసుకోండి. రాహుకి, కుజుడికి, గురువుకి జపం చేయించుకొని మినువులు, కందులు, శనగలు దానం ఇవ్వండి. మీ పనులన్నీ సక్రమంగా అవుతాయి. వార ఫలాలు, పక్ష ఫలాలు, మాస ఫలాలు ఇన్ని చెబుతున్నా, అన్నీ చూస్తున్నారు. ఎవరికైనా సరే నాకు ఏ బాధ లేదు, బాగున్నాను అని తృప్తిగా బతికేవాళ్ళు కనపట్టలేదు. లక్షలు ఉండొచ్చు, కోట్లు ఉండొచ్చు, దరిద్రులై ఉండొచ్చు, ముష్టెత్తుకోవచ్చు, అడుక్కు తినొచ్చు, కానీ బాధ లేకుండా ఉన్నవాళ్ళు లేరు. ఒకప్పుడు అడుక్కు తినేవాళ్ళు సుఖంగా తిని అరుగు మీద పడుకున్నారు. వాళ్ళు కూడా ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనేది బాగా ఆలోచించుకోవాలి. మొట్టమొదటి ఏమిటంటే అంటే తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం, తల్లిదండ్రులను చూడకపోవటం. ప్రతివాడు ఏమంటాడు? మా సంపాదన మా భార్యాభర్తలు బతికి మా పిల్లలకి చదువులు చెప్పించడానికి మా సంపాదన చాలటం లేదు, నీకెక్కడ పెట్టమంటావు అనే పరిస్థితి వస్తుంది. అదే పిల్లలకి పెట్టడం మానుకొని తల్లిదండ్రులకు అన్నం పెడితే పిల్లలకి అన్నం పెడతారు, మీరు తింటారు, బాగుంటారు. తర్వాత తల్లిదండ్రులకు మించిన దైవం లేరు, ముందు వాళ్ళకి అన్నం పెట్టడం. రెండోది ఏమిటంటే భార్యాభర్తల యొక్క సమస్య వల్లే దేశమంతా అరిష్టంతో కూడుకుంది. మహాపతివ్రత అన్నారు. కొన్ని ఇళ్లలో చాలా బీద స్థితి ఉంది. భర్త ఫుల్గా తాగుతాడు, భార్య కూలి పనిచేసి ఇంటికొచ్చి తాగి ఎక్కడో పడిపోయిన మొగుడిని తీసుకొచ్చి స్నానం చేయించి ఆయనకు అన్నం పెడుతుంది. ఆ భర్తే ఆమెకు కావాలి, ఇంకో మనిషి అక్కర్లా. వేలి ముద్ర అక్షరాలు రావు. ఆమె ఎంత మహాపతివ్రతో దండం పెట్టాలి. రెండు, ఇవాళ చదువుకున్న వాళ్ళు భార్యాభర్తలు వివాహ ఉద్యోగం చేసి ఉద్యోగరీత్యా పైకొచ్చి నాతో సమానమైన ఉద్యోగస్తులు కావాలని పెళ్లి చేసుకున్న తర్వాత ఒకళ్ళ ఎందు ఒకళ్ళకి శృతి కుదరక విడిపోవటం, పిల్లలు కన్న తర్వాత ఇంకోళ్ళు మగవాడు ఆడమనిషిని ఎవరినైనా ప్రేమించడం, లేకపోతే ఆడమనిషి ఇంకో మగవాడిని ప్రేమించడం, ఈ కన్న పిల్లలే అన్యాయం చేయటం.
ఇది రెండోది జరుగుతుంది. మూడు ఏమిటంటే సహజీవనం అని పెట్టారు. ఇప్పుడు ఈ సహజీవనం అనే దానికి అర్థం లేదు. ఇప్పుడు ఒకప్పుడు ఇతర దేశాల్లో లిమిటెడ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇప్పుడు రాను రాను ఎట్లాంటి పరిస్థితి వస్తుందంటే, అమ్మో ఇక నాకు పెళ్ళి వద్దు అనేటువంటి పరిస్థితి ఆడవాళ్ళలో మగవాళ్ళలో వస్తుంది. ఇది ఒక పెద్ద పాపం. రెండు, తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం ఒక పెద్ద పాపం. తర్వాత చదువు సమస్య కాదు కావాల్సింది, భార్యాభర్తలకు అనుకూలత కావాలి. నాతో సమానమైన వాళ్ళు కాదు. ఒకడు సంపాదనాపరుడై రెండో వాడు ఉద్యోగం చేయకుండా చదువు లేకుండా పెళ్ళాన్ని ఆఫీసుకు పోయి తీసుకొచ్చి ఇంటికి తీసుకొస్తే ఆఫీసులో వదిలిపెడుతూ సుఖంగా బతుకుతున్న దంపతులు ఉన్నారు. కానీ 100కి 99 వివాహం అయిన తర్వాత సంవత్సరం 2 సంవత్సరాలు కాగానే కోర్టుకెక్కి విడాకులు రాక మళ్ళీ వివాహం చేసుకుంటానికి కుదరక పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. వివాహం చేసుకున్న తర్వాత సంతానాన్ని కన్న తర్వాత ఎన్ని సమస్యలున్నా భార్యాభర్తలు విడిపోవటం ధర్మం కాదు. దీన్ని పెద్దవాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. దీనివల్ల చాలా నష్టం జరుగుతోంది. ఎప్పుడు కూడా వివాహ వ్యవస్థ కానీ సన్యాసి వ్యవస్థ కానీ సక్రమంగా ఉన్నంతకాలమే దేశం బాగుంటుంది. సన్యాసి ఎటువంటి వాడో సంసారి కూడా అటువంటి వాడే. కాబట్టి మగవాడు పరస్త్రీ వ్యామోహం, ఆడమనిషి పరపురుష వ్యామోహం మానుకొని ధర్మబద్ధంగా సంసారం చేసి పిల్లల్ని బాగు చేయవలసిన అవసరం చాలా ఉంది. మనం కూడా ఈ పాపాన్ని పెంచుకుంటున్నాం. ఈ పాపం పెంచుకున్న పాపం పోవాలి. నీ గ్రహస్థితి కంటే నువ్వు చేసుకున్న పాపమే నిన్ను అన్ని విధాలా నష్టపరుస్తోంది. కాబట్టి మీ జాతకమే చూడటం కాదు కావాల్సింది, మీరు చేసేటువంటి పాపం అనేటువంటి పాప స్వభావం నీ మనస్సులోకి రాకుండా ఉండటానికి దైవపరమైన పూజలు ఉన్నాయి. ఎవరి జాతకాన్ని బట్టి గ్రహ పూజలు ఎట్లా ఉన్నాయో అట్లాగే దైవపరమైన పూజలు కొన్ని ఉన్నాయి. అటువంటి పూజలు మనం చేసుకుంటే మనం ఎప్పుడూ ఉత్తీర్ణత పొందుతాం. రాముడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసి జయాన్ని పొందాడు. ధర్మరాజు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసి జయం పొందాడు. మరి అర్జునుడు పాశుపతాస్త్రం పొంది విజయాన్ని పొందాడు. అట్లాంటివే అనేక రకం కలియుగంలో ఉన్నాయి. అటువంటివి మా చేత చేయించబడతాయి. మీ జాతకంతో పాటు మీకు తగినటువంటి పూజలు ఏవైనా ఉన్నాయో చెప్పగలం, అవి చేయించగలం. కొంతమంది కలిసి సామూహికంగా చేసుకుంటే మీకు సమస్యలన్నీ కూడా పోతాయి. ముందు సమస్యల నుండి విముక్తి పొందాలి. మన దోషాల నుండి మనం బయటపడాలి. మనం ఆనందంగా బతకాలి. ఇంకోళ్ళకి మంచిగా సహకరించాలి అనే మీ కోరిక ఉంటే మేము చెప్పేదానికి మాతో సహకరించండి. మీరు ఒక్కసారి మేము చెప్పే విధానంగా మీరు అవలంబించుంటే మీ సమస్యలన్నింటి నుంచి ఒడ్డున పడతారు, అన్ని విధాలా బాగుంటారు. కాబట్టి ఏ గ్రహం వల్ల నువ్వు బలం పొందాలన్నా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి. ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి అంటే నీకు 9 రంధ్రాలు ఉన్నాయి శివ ఒంట్లో. ఈ 9 రంధ్రాలు పనిచేయాలంటే 9 గ్రహాలు పనిచేయాలి. ఈ 9 గ్రహాలు పనిచేయాలంటే ఏ గ్రహం ఉపయోగపడుతుందో ఆ గ్రహాన్ని ఉపయోగించుకోవాలి. ఇంకా దాని నుంచి చెడు గ్రహాల నుంచి తప్పించుకోవాలంటే దానికి తగిన దోషం పోయేటువంటి మార్గాన్ని మీరు అనుభవిస్తే అన్ని విధాలా మీకు మార్గం దొరుకుతుంది, అన్ని విధాలా బాగుంటుంది.